Hi అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు రెసిపీ
MEAL maker Pulao. ఈ మిల్ మేకర్ పులావ్ని ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో నేను చేసి చూపిస్తాను. ముందుగా బియ్యాన్ని కడిగి నానబెట్టినట్లయితే ఈ MEAL maker Pulao 10 నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. ముందుగా ఈ పులావ్ని ప్రిపేర్ చేసుకోవటానికి ఒక గ్లాసు సోనా మసూరి రైస్ని తీసుకుని శుభ్రంగా 2-3 సార్లు కడిగి బియ్యం మునిగేటంత వరకు నీళ్లు పోసుకుని ఒక పావు గంట పాటు నానబెట్టండి. ఈ పలావ్ని ప్రిపేర్ చేసుకోవటానికి నేను ఇక్కడ ఒక 50 గ్రామ్స్ మిల్ మేకర్స్ని తీసుకుంటున్నానండి. నేను తీసుకున్న మిల్ మేకర్స్ కొద్దిగా చిన్నగా ఉన్నాయి. స్టవ్ పైన గిన్నెతో నీళ్ళని తీసుకుని కొద్దిగా పసుపు, కొద్దిగా రాళ్ళ ఉప్పు వేయండి.
ఈ నీళ్లు మసులుతుండగా స్టవ్ ఆఫ్ చేసుకుని మిల్ మేకర్స్ని యాడ్ చేసుకోండి. ఒక 2 నిమిషాల పాటు ఇలా కలిపినట్లయితే మిల్ మేకర్స్ సాఫ్ట్గా మగ్గిపోతాయండి.
ఒక గిన్నె పైకి స్ట్రైనర్ని పెట్టుకుని ఈ మిల్ మేకర్స్ని సపరేట్ చేసుకుందాం.
ఈ మిల్ మేకర్ పలావ్ని నేను ఒక మట్టి పాత్రలో తయారు చేస్తున్నానండి. దీనికోసం ముందుగా స్టవ్ మీద పెట్టుకుని ఒక 4 స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత మసాలా దినుసులు తీసుకుంటున్నానండి. ఒక 2-3 దాల్చిన చెక్క, 2 ఇలాచి, 4-5 లవంగాలు, 2 అనాస పువ్వులు వేసి ఇవి వేగుతుండగా 2 బిర్యానీ ఆకుల్ని తుంచుకుని వేసుకోండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా పొడవు చిలుకలుగా కట్ చేసుకుని వేసుకుందాం. ఇవి ఒక నిమిషం పాటు వేగుతుండగా ఒక 4 పచ్చిమిర్చిని ఇలా పొడవు చిలుకలుగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే ఒక పెద్ద టమోటాని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేయండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు వేగించండి. చూడండి, ఇలా వేగుతుండగా ఒక గుప్పెడు కరివేపాకును కూడా వేసి ఫ్రై చేయండి. ఇవన్నీ వేగుతుండగా ముందుగా ఉడికించి తీసుకున్న మిల్ మేకర్స్ని వేయండి. ఇవి వేసుకుని 2-3 నిమిషాల పాటు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అవుతుండగా ఒక పావు స్పూన్ పసుపుని వేసి మరో 2 నిమిషాల పాటు వేగించండి. అలాగే ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలాని వేసుకుని ఈ స్పైసీలన్నీ కూడా ఈ మిల్ మేకర్కి పట్టేటట్టుగా బాగా ఫ్రై చేయండి. ఇలా కొంచెం ఆయిల్లో ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా కడిగి నానబెట్టి తీసుకున్న బియ్యాన్ని నీళ్ళని వంపేసి స్ట్రైనర్లోకి తీసుకుని ఆ బియ్యాన్ని యాడ్ చేయండి. బియ్యం విరిగిపోకుండా జాగ్రత్తగా ఒక 2-3 నిమిషాల పాటు ఇలా కలుపుతూ వేగించండి. చూడండి, ఒక 2-3 నిమిషాలకి బియ్యం కూడా బాగా వేగినాయి కదా. ఇప్పుడు ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు వాటర్ని యాడ్ చేసుకుని రుచికి తగినంత రాళ్ళ ఉప్పును వేయండి.
అంతా కలిసేటట్టుగా కలుపుకుని మూత పెట్టి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 5-6 నిమిషాల పాటు ఉడికించండి. చూడండి, ఒక 5-6 నిమిషాలకి ఈ పులావ్ కూడా రెడీ అయింది. ఇప్పుడు కొద్దిగా కసూరి మెతిని వేడి చేసుకుని ఇలా చేత్తో నలుపుకుని వేసుకోండి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర తురుమును కూడా యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఒక 2-3 నిమిషాలు అలానే వదిలేసి ఇప్పుడు గరిటె పెట్టి చూస్తే చూడండి, పొడి పొడిలాడుతూ పులావ్ రెడీ అయ్యింది. ఇంతేనండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకున్నాం కదా మిల్ మేకర్ పులావ్ని. పెరుగు రైతాతో సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎటువంటి కర్రీలు లేకుండా డైరెక్ట్గా తినేయచ్చు. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా చాలా ఇష్టంగా తింటారు. మీకు ఈ MEAL maker Pulao recipe నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదములు.